రీతు డల్గా కూర్చొని ఉంటే సుమన్ వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. కానీ వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇమాన్యుల్ ఏం చేస్తాడంటే, ఏంటి డల్గా ఉన్నావు అని సుమన్ శెట్టి అడిగితే, చూసావా అన్న ఆ పవన్ ఏం చేశాడో, ఆయేషాతో తిరుగుతున్నాడు, మాట్లాడుతున్నాడు, డ్యాన్స్లు వేస్తున్నాడు, దానికే బాధగా ఉంది నాకు అన్నట్టు మాట్లాడుతున్నట్టు ఇమాన్యుల్ వాళ్ళిద్దరినీ మామూలుగా కామెడీ చేస్తూ ఉంటాడు అనమాట. అయితే అదే టైంలో బిగ్ బాస్ ఒక ఫన్ టాస్క్ ఇవ్వడం అయితే జరుగుతుంది. హౌస్లో వాళ్ళందరికీ ఒక్కరికి ఒక్కొక్క టాస్క్ ఇస్తున్నట్టుగా అనమాట. అయితే ఈ గౌరవ్ గుప్తా ఉన్నాడు కదా, గౌతమ్ గుప్తా, అతనికి తెలుగు నేర్పించమని ఆల్రెడీ నాగార్జున గారు కూడా చెప్పున్నాడు. అయితే ఇప్పుడు ఈయనకి తెలుగు టీచర్ ఎవరు అంటే ఇమాన్యుల్ అనమాట. ఉప్పు కప్పురంబు పోయం చెప్పు అన్నట్లు మాట్లాడుతూ ఉంటే స అలాంటి పెద్ద పెద్ద వర్డ్స్ చెప్తే నాకు డిఫికల్ట్ కదా అని అయితే మాట్లాడుతూ ఉంటాడు. అయితే సరే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే ముంబై నుంచి వచ్చావంటే ఆ విషయం కాదు నువ్వు అడగాలయ్యా స్వామి అని అయితే అంటూ ఉంటే ఆయేషా ఉండి పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఉంటుంది అనమాట. వాళ్ళు ఏం చెప్పినా కూడా నువ్వు చెప్పడం లేదు అని. అయితే ఇది ఏం నామినేషన్సా ఇంకేమన్నానా, ఎందుకు అంతలా అరుస్తున్నావు, గట్టిగా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా అన్నట్టు ఇమాన్యుల్ చెప్తాడు. ఈవిడేందో నామినేషన్స్ అన్నట్టు పెద్ద సీరియస్ అయిపోతుంది అని. అయితే బ్రో చిన్న చిన్న వర్డ్స్ చెప్పు బ్రో, పెద్ద పెద్దవి ఏంటి నా వల్ల కావడం లేదు బ్రో, నేను ఇక్కడ నుంచి వెళ్ళేలోపు నేను తెలుగు నేర్చుకోవాలి బ్రో అన్నట్టు చెప్తూ ఉంటాడు. అయితే ఇక్కడ వీళ్ళందరూ ఈ గొడవల్లో ఉంటే ఈ రమ్యను సుమన్కి ఒక టాస్క్ అయితే వస్తుంది. ఏంటి అంటే వాళ్ళు బిగ్ బాస్ని ఫుడ్ కావాలి మాకు, ఉదయం టిఫిన్ నుంచి నైట్ డిన్నర్ దాకా మాకు అన్నీ అడిగిన మాకు మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మాకు పంపించాలి అనడంతో ఇక సరే అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు అన్నమాట బిగ్ బాస్తో. ఉదయం టిఫిన్లోకి ఏం కావాలి, లంచ్లోకి ఏం కావాలి, ఇవన్నీ నాకే కావాలి, ఇంకెవరికి వద్దు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అయితే బిగ్ బాస్ వీళ్ళ కోరికని మన్నించాడనమాట. నిజంగానే ఫుడ్ని అయితే పంపించడం జరుగుతుంది. సంజన ఇవన్నీ చాటు చాటుగా వింటూ ఉంటుంది అనమాట. అయితే వాళ్ళిద్దరికీ ఒక పెద్ద డైనింగ్ టేబుల్ వేసి గార్డెన్లో కూర్చొని పెడతారు. బిగ్ బాస్ పంపించిన ఫుడ్ని వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కరూ అంటే వాళ్ళిద్దరికే వాళ్ళిద్దరూ తినేసేయాలన్నమాట. ఉప్మా పెసరట్టు ఇవన్నీ కావాలని చెప్పింది ఈవిడ, అన్నీ పంపించారనమాట. అవన్నీ కంప్లీట్ చేస్తేనే నీకు మరలా మధ్యాహ్నం లంచ్కి నువ్వు అడిగిన మెనూ వస్తుంది అన్నట్టుగా అవి హెవీ హెవీ ఐటమ్స్ పంపించేస్తాడు. అవి తినలేక అట్లా చూస్తూ ఉంటుంది. కానీ మాధురి మాత్రం ఏదో ఒక మిస్ అవుతున్నట్టు, ఎవరినో మిస్ అవుతున్నట్టుగా చెయ్యి గడ్డం కింద పెట్టుకొని దిగాలుగా చూస్తూ ఉంటుంది. వాళ్ళు తింటూ నవ్వుకుంటూ అలా ఉంటే చూడు వీళ్ళు అడిగి అడగగానే బిగ్ బాస్ పంపించేశారు అన్నట్టుగా. ఇప్పుడు ఇప్పుడు కొత్త రూల్ పాస్ చేసింది కదా, గుసగుసలు ఆడకూడదు, మాట్లాడుకోకూడదు, కెక్క కక్క నవ్వకూడదు అని. ఆ విధంగా అన్నట్టు వాళ్ళందరూ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటే ఈవిడ చూడలేకపోతుంది, అలాగే వాళ్ళతో మింగిల్ అవ్వలేకపోతుంది అనమాట. ఈమెను ఎవరో మిస్ అవుతున్నట్టుగా ఈమె ఫీల్ అవుతూ బాధపడుతూ ఉంది. సంజన ఏమో రమ్య దగ్గరికి వెళ్ళి అది తినిపించేస్తూ ఉంటుందన్నమాట. ఎలాగో తినేసేయి నువ్వు అని అంటే ఇంకేం చేస్తాం, నిదానంగా అయినా సరే తినేస్తాను మొత్తం నేనైతే చెప్తూ ఉంటుంది. సుమన్ కూడా ఉప్మా అంతా ఆమె తింటదిలే నా వల్ల కాదు అన్నట్టు సుమన్ కూడా చెప్తూ ఉంటారు. మొత్తానికైతే బిగ్